Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ పాయా అండి. ఈ పాయా రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా నేను ఒక 4 మేకకాళ్ళను ఇలా కట్ చేయించుకున్నానండి. ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేయించుకొని వీటిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని బాగా శుభ్రం చేసుకోవాలండి. ఇలా పసుపు ఉప్పుతో ఇలా గట్టిగా కలుపుతూ శుభ్రం చేసుకోవాలి. చూసారు కదా అండి, ఈ మేకకాలను ఇలా క్లీన్గా శుభ్రం చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక 2 పెద్ద సైజు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఒక 6-7 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకుంటున్నాను. అలాగే 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకున్నాక ఒక 3 టమాటా ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 50% ఈ టమాటా ముక్కలు ఉడికాక నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా నూరుకొని వేసుకుంటున్నానండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకున్నాక ఇందులో నీట్గా శుభ్రం చేసుకొని పక్కనుంచుకున్న ఈ మేకకాళ్ళ ముక్కల్ని వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. అలాగే ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర దోరగా వేపుకొని ఇలా పొడి చేసుకొని ఈ పొడిని ఈ కర్రీలో వేసుకుంటున్నానండి. ఇలా మసాలా పొడి వేసుకున్నాక ఒక 5 మినిట్స్ పాటు ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మసాలాలు అనేవి ఈ ముక్కలకి బాగా పడతాయి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత ఇందులో ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని ఈ కర్రీని ఒక 20 మినిట్స్ పాటు కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక 20 మినిట్స్ తర్వాత చూసారు కదా, ముక్క అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులోనే లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలిపేసుకొని కర్రీని దించేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా గ్రేవీ అనేది ఎలా ఉందో. మీకు ఇంకాస్త పల్చగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. ఇలా వేసుకొని కర్రీని ఉడికించుకోవాలి. చూసారు కదా కర్రీ అనేది ఎంత గ్రేవీగా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ మేకకాళ్ళలో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ కొంచెం ఎక్కువ టైం పట్టినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.